పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు పెద్దపల్లిలోని అమర్ నగర్ మండల పరిషత్ అప్పర్ ప్రైమరీ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లను పంపిణీ చేశారు. పాఠశాలకు విచ్చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యేకు ప్రధాన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు మాట్లాడుతూ జూన్ ఆరు నుంచి జూన్ పంతొమ్మిది వరకు ప్రభుత్వం నిర్వహిస్తున్న బడిబాట కార్యక్రమాన్ని మన పెద్దపల్లి జిల్లాలో విజయవంతం చేసేందుకు ప్రధాన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారని అన్నారు. అనవసరంగా ప్రజలు తమ పిల్లలను ప్రైవేట్ బడులకు పంపి డబ్బు వృధా చేసుకోవద్దని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. అనంతరం ఎమ్మెల్యే పాఠశాలలోని విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్, పాఠ్య పుస్తకాలను పంపిణీ చేశారు. పాఠశాలలో కొత్తగా చేరిన పిల్లలకు అక్షరాభ్యాసం ఎమ్మెల్యే చేయించారు.
ఉపయోగపడుతుంది.
నువ్వు వెనుక రా, నువ్వు లేట్ చేయొచ్చు అని చెప్పి నీకు అప్పుడే.
లోపల పెయింటింగ్ వేసేది. ఇంకా కొన్ని బుక్స్ కూడా ఎక్స్ట్రా వస్తాయి. అవన్నీ కూడా ఎవ్రీ ఇయర్ మనం ఇందులో ఇది చేస్తుంటాం. బుక్ బ్యాంక్ అంటే ఇష్యూ రిజిస్టర్ ఇచ్చి టేబుల్స్ వేసి చదివిస్తుంటాం. బుక్స్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు స్కూల్లో
ఆన్ చేయి.
సార్ వెనక సార్.
రాము సార్ ఆన్ చేయండి.
పైనుంచి కదా అంటే ఇంకా ఆయన ఆనందం.
ఇక్కడ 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 ఇటు ఇటు సైడ్ నాన్న, ఇటు సైడ్.
అవును అవును అవును. వాస్తవానికి అయితే లేదు కానీ ఇక అది అక్కడ వాళ్ళు చేసిన తర్వాత మనం మనకి ఇబ్బంది అవుతుంది.
మేడం మేడం ఇక్కడ ఇక్కడ రైట్. కొంచెం మేడం మేడం కింద కిందికి కిందికి డ్రెస్ పెట్టండి. Okay right.
ఒక్క నిమిషం.
ఓకే మేడం మేడం ఇక్కడ చూడండి. ఓకే డ్రెస్ పెట్టండి అట్లా. ఓకే అన్నా.
ఉన్నారు. ఒకటేసారి మార్పు రాదు కదా.
ఎల్కేజీ యూకేజీ ఇంకా చెప్పాలి.
నీ పేరేంటి?